పుట్టుకతోనే రాజయోగం ఉన్న రాశులు ఇవే. వీరికి జీవితాంతం ఆనందం, సంపద, డబ్బే డబ్బు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రహాల కలయిక వల్ల రాజయోగం కలుగుతుంది. ఇది 12 రాశుల జీవితాలను కూడా ప్రభావితం చేస్తుంది. అదే సమయంలో కొన్ని రాశుల వారికి జన్మతః జాతకంలో రాజయోగం ఉంటుంది. వారు పుట్టుకతోనే సంపదలో పెరుగుతారు. అందులో ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారికి పుట్టుకతోనే రాజయోగం ఉంటుంది. దీంతో వారు జీవితాంతం రాజుల వలె జీవిస్తారు. వారు విలాసవంతమైన జీవనశైలిని కలిగి ఉంటారు. వారికి సమాజంలో ఎక్కువ గౌరవం, హోదా లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశుల వారు ఏ పని చేపట్టినా అందులో విజయం సాధిస్తారు. అలాగే సింహరాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాజయోగం ఉన్న రాశి సింహరాశి. సింహరాశిలో జన్మచాటులో వ్రాయబడింది. ఆ విధంగా వారు రాజుల వలె సంతోషంగా జీవిస్తారు. ఈ రాశి వారికి జీవితాంతం డబ్బు సమస్యలు ఉండవు. అలాగే తులారాశి. తులారాశి వారికి గ్రహాల ప్రత్యేక కలయిక కారణంగా పుట్టుకతోనే రాజయోగం ఉంటుంది. ఇది వారికి జీవితంలో అన్ని రకాల సౌకర్యాలను అందిస్తుంది. వారు ఏ పని ప్రారంభించినా విజయం సాధించకుండా వెనుతిరిగే అలవాటే ఉండదు. అలాగే వారు అదృష్టవంతులైనప్పటికీ వారికి చాలా మద్దతు మరియు సహాయాలు లభిస్తాయి. ఎటువంటి డబ్బుకు లోటు ఉండదు. అలాగే కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహాల అద్భుతమైన కలయిక కారణంగా కుంభరాశిలో కూడా రాజయోగం ఏర్పడుతుంది. వారికి జన్మలో రాజయోగం ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇళ్లలో రాజయోగం శ్రేయస్సును పొందుతారు. రారాజులుగా జీవిస్తారు.